లైనింగ్కి జాయింట్లు వేయడం అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ పార్ట్కి బ్లౌజ్ పార్ట్ కూడా నేను శారీ ఎక్కువ ఉండాలని చెప్పి ఇది ఎయిటీ సెంటీమీటర్సే తీసుకున్నాను. ఎయిటీ సెంటీమీటర్స్లో రెండు చేతులకి అంటే కంపల్సరీ జాయింట్ పడుతుంది. ఇప్పుడు బ్లౌజ్కి రెండు బార్డర్స్ వస్తాయి కదండి, కింద బార్డరు పైన చిన్న బార్డరు. ఆ పైన బార్డర్ని మనం దేనికి ఏం యూజ్ చేయం కదా, ఆ బార్డర్ కూడా ఇక్కడ జాయింట్ లాగా వేసుకోవచ్చు. కాకపోతే నేను నార్మల్గా బ్లౌజ్ పీస్ని వేస్తున్నాను. దీనికి కూడా నీట్గా వేసి హ్యాండ్స్కి కూడా ఏం పైపింగ్ ఏం వేయట్లేదండి, లైనింగ్ని ఉల్టా తీసాను జస్ట్. హ్యాండ్స్ వచ్చేసి టెన్ సెంటీమీటర్స్ పొడవు తీసుకున్నాను. ఫస్ట్ ఉల్టా తీసుకున్న తర్వాత సైడ్స్ అన్నీ నీట్గా స్టిచ్ చేసుకోవాలి. సైడ్స్ అన్నీ నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత అప్పుడు రెండు చేతులకి కలిపి లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు కూడా లైనింగ్ మీదనే కుట్టు కనపడేలా స్ట్రైట్గా వేసుకోవాలి. మీకు ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదండి, లోతు అనేది మార్క్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు లైనింగ్ అసలు భాగం జాయిన్ చేసేటప్పుడు నేను లోతు ఎంతైతే మార్కింగ్ చేసుకున్నానో ఆ మార్కింగ్ మీద స్టిచ్చింగ్ అనేది వేస్తాను. ఇలా చేయడం ద్వారా మనం కుడి చెయ్యి ఎడమ చెయ్యి అని ఓకే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది.
బాగా అలవాటు ఉన్న వాళ్ళకైతే పర్లేదండి, కొత్తగా నేర్చుకునే బిగినర్స్కి అయితే ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక చేతి కూడా కంప్లీట్ చేసేసి ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ మీద పడేటట్లు సెకండ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డబల్ డబల్ స్టిచ్చింగ్ ఏం అవసరం ఉండదండి. నార్మల్గా ఫస్ట్ ఒకసారి, సెకండ్ ఇలా లైనింగ్ మీద పడేటట్లు ఒకసారి రెండు స్టిచెస్ సరిపోతుంది. దీనికైతే మార్కింగ్ చేయలేదండి. ఫస్ట్ కుట్టిన హ్యాండ్కి మార్కింగ్ ఉంది కదా, ఆ హ్యాండ్ దీని మీద పెట్టేసి రెండు కలిపి లోతులు అనేవి తీసుకుంటున్నాను. ఇలా నీట్గా కటింగ్ చేసుకో. ఇప్పుడు దీనికి జాయింట్ స్టిచ్ వేసేయాలి. పైన బ్లౌజ్ క్లాత్ ముడతలు రాకుండా ఇలా నీట్గా సర్దుకుంటూ.